ఇక పారిశ్రామిక ఉత్పత్తుల్లో సూక్ష్మజీవులు అంటే సూక్ష్మజీవులు లాస్ట్ క్లాస్ లోపల గృహోపకరణ అంశాల లోపల ఏ రకంగా విని సూక్ష్మజీవులు సాధారణంగా వినియోగించుకుంటాం, అవి ఏ రకంగా ఉపయోగపడతాయో చూసాం. అయితే ఇక్కడ పారిశ్రామిక ఉత్పత్తుల్లో సూక్ష్మజీవులు అంటే ఎక్కువ మొత్తంలో ఎక్కువ మొత్తంలో సూక్ష్మజీవులను ఉపయోగించి మనం ఏ రకంగా మనకు పారిశ్రామికంగా అంటే పెద్ద మొత్తంలో వాటిని వినియోగిస్తున్నాం అనేది మనకి ఇక్కడ పారిశ్రామిక ఉత్పత్తులలో సూక్ష్మజీవులు ఏ రకంగా తోడ్పడతాయి అనే దాన్ని మనం గమనిస్తే, ఫస్ట్ వన్ మనకు ఈ పారిశ్రామికంగా పెద్ద మొత్తంలో వాటిని పెద్ద పెద్ద పాత్రల్లో పెద్ద పెద్ద పాత్రల్లో మనకు వాటిని ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి చేస్తారు. అలాంటి పెద్ద పాత్రలను ఫర్మెంటర్స్ అంటాం. అంటే ఫర్మెంటర్స్లను ఉపయోగించి సూక్ష్మజీవులను ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి చేసి, అంటే ఎక్కువ మొత్తంలో సూక్ష్మజీవులను పెంచి వాటి ద్వారా మనకు అధిక మొత్తం లోపల ఆ ఏవైతే ఉత్పత్తుల్లో వినియో వినియోగపరంగా ఆ సూక్ష్మజీవులు ఉంటాయో వాటిని వినియోగించుకోవడానికి పెద్ద పెద్ద పాత్రలను వాడతారు. అవి వాటిని ఇక్కడ ఫర్మెంటర్స్ అంటాం. ఆ విషయాల్ని మనము ఒక ఎగ్జాంపుల్ సూక్ష్మజీవులు పారిశ్రామికంగా పులిసిన పానీయాలు పులిసిన పానీయాలు అంటే సాధారణంగా మనకు wine, beer, whisky, brandy, rum లాంటి మద్యపానాలు మనకు ఈస్ట్ ద్వారా ఈస్ట్ ద్వారా మనకు వీ వీటిని ఉత్పత్తి చేస్తారంటే ఆ కిణ్వన ప్రక్రియ జరపడం వల్ల వాటి నుంచి మనకు ఈ పులిసినటువంటి పానీయాలుగా వైన్, బీర్, విస్కీ, బ్రాండీ లేదా రమ్ లాంటివి మనకు ఉత్పత్తి చేస్తారు. ముఖ్యంగా ఇవి ఉత్పత్తి కావడానికి ఈస్ట్ అనేటువంటిది దాన్ని మనం గమనిస్తే ఇది సాకరోమైసిస్ సెరివిసియే అనేటువంటి దాన్ని మనం బేకర్స్ ఈస్ట్ అంటాం, లేదా దీన్నే మనం బ్రూవర్స్ ఈస్ట్ అని కూడా పిలుస్తాం. దేన్ని? సాకరోమైసిస్ సెరివిసియే అనేటువంటి ఈస్ట్ని. ఈస్ట్ ఏది? సాకరోమైసిస్ సెరివిసియే అనేటువంటి ఈ సాకరోమైసిస్ సెరివిసియే అనే దాన్ని మనకు ఈస్ట్ని మనకు ఉడికించినటువంటి ధాన్యపు పిండి కానీ లేదా పండ్ల రసాలు కానీ, ఉడికించినటువంటి పండ్ల రసాల నుండి కానీ వాటిని బాగా ఇది ఈ ఈస్ట్ ద్వారా పులియబెట్టి ఈస్ట్ ద్వారా పులియబెట్టి ఇథనాల్ని తయారు చేస్తారు. ఆ ఇథనాల్ నుండి వివిధ రకాలకు చెందినటువంటి ఆల్కహాల్లు ఏది beer beer wine, whisky, brandy, rum లాంటివి ఉత్పత్తి చేస్తారు. దానికి ఎగ్జాంపుల్గా మీరు చూస్తుంటే ఈ యాలాల్ మండలం లోపల బెన్నూరు దగ్గర ఆర్బిఎల్ అనేటువంటి ఒక ఫ్యాక్టరీ ఉంటుంది. కావలిస్తే మీ పరిసర ప్రాంతాల్లో ఉంటే ఎప్పుడైనా అక్కడికి వెళ్ళి చూడండి. అక్కడ ఉన్నటువంటి ఫర్మెంటర్స్ పెద్ద పెద్ద పాత్రలు ఏ రకంగా ఉంటాయి, వాటిని ధాన్యపు గింజలు కానీ లేదా ఇతర పండ్ల రసాలు కానీ మనకు వాటిని వినియోగించి వాటి నుంచి మనకు ఇథనాల్ని తయారు చేస్తారు. ఇక్కడ ఎక్కువ మటుకు మనకు ఏంది ధాన్యపు గింజల్ని ధాన్యపు గింజల్ని ఉపయోగించి వాటిని పిండి తయారు చేసి ఆ పిండిని ఉడికించి మనకు ఈస్ట్ ద్వారా పులియబెట్టి ఇథనాల్ని తయారు చేస్తారు. అయితే ఈ ఇథనాల్ రకము, ఇది ఆల్కహాల్ రకము ఏంది అనేటువంటిది మనకు కొన్నిటిని స్వేదన ప్రక్రియ జరపడం వల్ల, కొన్నిట్లో స్వేదనం జరపకుండా అంటే అందులో ఉన్నటువంటి ఆ ఇతర లవణాలను తీసివేసి లేదా తీసివేయకుండా అనుకోండి, స్వేదనం జరపకుండా లేదా స్వేదనం ద్వారా అనే దాన్ని మనం గమనిస్తే స్వేదనం లేకుండా బీర్, వైన్ లాంటివి స్వేదనం లేకుండా మనకు తయారు చేస్తారు. కాబట్టి ఇందులోపల ఇథనాల్ పర్సంటేజ్ అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. ఫోర్ టు ఫైవ్ లేదా సెవెన్, ఇంచుమించు టెన్ బిలో పర్సంటేజ్ మనకు ఆల్కహాల్ ఉంటుంది. ఇది వైన్, బీర్ లాంటి వాటి లోపల స్వేదనం లేకుండా వాటిని ఉత్పత్తి చేస్తారు. స్వేదనం ద్వారా మనకు విస్కీ, బ్రాండీలను తయారు చేస్తారు. కాబట్టి ఇందులో ఉండేటువంటి ఆల్కహాల్ శాతం ఇంచుమించుగా మనకు థర్టీ ఫార్టీ పర్సెంటేజ్ ఆ పైనే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది విస్కీ విస్కీ బ్రాండీల లోపల స్వేదనం లేకుండా మనకు ఉత్పత్తి చేస్తారు. వీటిని ఏ రకంగా తయారు చేస్తారంటే ఈస్టుల ద్వారా మనకు వాటిని పులియబెట్టి మనకు ఇథనాల్ని తయారు చేస్తారు. ఆ ఇథనాల్ని మనకు స్వేదన ప్రక్రియ జరపడమా జరపలేకపోవడమా అనే దాన్ని బట్టి వేరు వేరు మనకు బ్రాండ్లు మనకు అక్కడ మనకు కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. ఇది మనకు పులిసిన పానీయాలు ఏ రకంగా తయారు చేస్తారనే దాన్ని గమనిస్తే, కాకపోతే యాంటీబయోటిక్స్ యాంటీబయోటిక్స్ అంటే దానికి గ్రీకు లోపల యాంటీ అంటే విరుద్ధంగా అని అర్థం, బయో అంటే జీవము అని అర్థం. అంటే జీవులకు విరుద్ధంగా, జీవులకు విరుద్ధంగా అంటే హానికరమైనటువంటి వ్యాధికారక జీవులకు విరుద్ధంగా, కానీ మానవులకు విరుద్ధంగా, మానవులకు కాదు, మానవులు కూడా జీవులే, కానీ మానవులకు మినహాయించి మన మానవులకు కాకుండా వ్యాధికారకమైనటువంటి జీవులకు విరుద్ధమైనటువంటి వాటిని మనం ఇక్కడ యాంటీబయోటిక్స్ అంటాం. ఈ యాంటీబయోటిక్స్ లోపల మొట్టమొదటిగా కనుగొనబడినటువంటి యాంటీబయోటిక్ అనేటువంటిది పెన్సిలిన్. సాధారణంగా మనం చిన్న ఉన్నప్పుడు ఇది గాయాలు తగిలినప్పుడు హాస్పిటల్ లోపల తెల్లటి ఇంజెక్షన్ ఇస్తుంటారు. ఆ తెల్లటి ఇంజెక్షన్ ఏంటంటే గాయాలు మాన్పించడానికి మనకు యాంటీబయోటిక్గా ఉపయోగిస్తారు. అదే ఆ తెల్లటి దాని లోపలనే పెన్సిలిన్ అంటాం, పెన్సిలిన్ ఇంజెక్షన్ అంటాం. ఆ పెన్సిలిన్ అనేటువంటిది మనకు మొట్టమొదటిగా కనుగొనబడినటువంటి యాంటీబయోటిక్ అని చెప్పుకుంటాం. దీన్ని అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అనేటువంటి శాస్త్రవేత్త మొట్టమొదటిసారిగా ఈ పెన్సిలిన్ని గుర్తించడం జరిగింది. ఏ రకంగా అంటే మనకు స్టా ఈయన స్టాఫిలోకోకై అనేటువంటి బ్యాక్టీరియా, స్టాఫిలోకోకై అనేటువంటి బ్యాక్టీరియాను మనకు వాటిపైన పరిశోధన చేస్తూ ఉన్నప్పుడు, స్టాఫిలోకోకై అనేటువంటి బ్యాక్టీరియాను పరిశోధన చేస్తున్నప్పుడు కొన్నిసార్లు ఆయన పాత్రలు ఏవైతే పాత్రలు వినియోగించిండో ఆ పాత్రలను శుభ్రం చేయకుండా ఒకే దగ్గర ఉంచిండు. అంటే ఆ శుభ్రం చేయకుండా ఉన్నటువంటి ఆ పాత్రల లోపల కొన్ని ప్రదేశాల లోపల ఈ బ్యాక్టీరియా అనేటువంటిది స్టాఫిలోకోకై అనేటువంటిది పెరగలేదు. శుభ్రం చేయకపోతే అది బ్యాక్టీరియా అనేటువంటి పెరిగిపోతుంది. కానీ శుభ్రం చేయని వాటిలో కూడా కొన్ని ప్రదేశాల లోపల స్టాఫిలోకోకై పెరగలేదు. ఆ పెరగకపోవడానికి కారణం ఏంది అనేటువంటి దాన్ని గమనిస్తే ఆ ప్రాంతం లోపల ఒక ప్రత్యేకమైనటువంటి శిలీంధ్రం ఉంది. అది ఏది? పెన్సిలియం నొటాటం అనేటువంటి శిలీంధ్రం అక్కడ విస్తరించి ఉండడం వల్ల ఆ స్టాఫిలోకోకై అనేటువంటిది పెరగలేదు. కాబట్టి ఆ పెన్సిలియం నొటాటంలో ఉండేటువంటి రసాయనిక పదార్థం ఏదో గుర్తించి ఆ రసాయనిక పదార్థానికి పెన్సిలిన్, పెన్సిలియం ఇది పెన్సిలియం అని నామకరణం చేసింది. పెన్సిలియంలో ఉన్నటువంటి దాన్ని మనకు పెన్సిలిన్ అని నామకరణం చేసింది. పెన్సిలియం నుండి వేరు చేర్చి దానికి పెన్సిలిన్ అని నామకరణం చేసింది. ఆ పెన్సిలిన్ అంటే మనకి ఇక్కడ యాంటీబయోటిక్గా మనం వినియోగిస్తున్నాం. అయితే దాన్ని పెన్సిలిన్ అని చెప్పిండు, కానీ దాన్ని పూర్తిగా యాంటీబయోటిక్గా ఉపయోగించినటువంటి వ్యక్తులు, వాడుకలో తీసుకొచ్చినటువంటి వ్యక్తుల్ని మనకు చెప్పుకుంటాం ఎర్నెస్ట్ చైన్ మరియు హోవార్డ్ ఫ్లోరే అనేటువంటి శాస్త్రవేత్తలు. ఎర్నెస్ట్ చైన్, హోవార్డ్ ఫ్లోరే వీళ్ళిద్దరు కూడా రెండవ ప్రపంచ యుద్ధంలో గాయపడ్డటువంటి అమెరికా సైనికులకు ఆ గాయాలను మాన్పించడానికి వీళ్ళు ఈ పెన్సిలిన్ని వినియోగించి వాటి యొక్క గాయాలను మాన్పించడానికి కారకమయ్యారు. కాబట్టి దాన్ని గుర్తించినటువంటి అలెగ్జాండర్ ఫ్లెమింగ్ మరియు ఎర్నెస్ట్ చైన్ మరియు హోవార్డ్ ఫ్లోరే ముగ్గురికి సంయుక్తంగా, ఎవరికి? ఫ్లెమింగ్ మరియు ఎర్నెస్ట్ చైన్, ఎర్నెస్ట్ చైన్ మరియు హోవార్డ్ ఫ్లోరే అనేటువంటి ఈ ముగ్గురికి నైన్టీన్ ఫార్టీ ఫైవ్ లోపల నోబెల్ బహుమతి కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రెండవ ప్రపంచ యుద్ధంలో ఆ సైనికుల గాయాలు మాన్పించడానికి కావాల్సినటువంటి యాంటీబయోటిక్ని గుర్తించడానికి, దాన్ని వాడుకలు చేయడానికి కారకులయ్యారు కాబట్టి ఈ ముగ్గురికి సంయుక్తంగా నోబెల్ బహుమతి నైన్టీన్ ఫార్టీ ఫైవ్ లోపల మనకు నోబెల్ బహుమతి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యాంటీబయోటిక్లు అనేటువంటి వ్యాధి కారకాలను నిరోధించేవిగా వ్యవహరిస్తాయి. మనకు పూర్వకాలం లోపల మనకు ఇంచుమించుగా ఒక డెబ్బై అరవై డెబ్బై సంవత్సరాల క్రితం మనం గమనిస్తే ప్లేగు, కోరింత దగ్గు, డిప్తీరియా, ఇంకా కుష్టు లాంటి వ్యాధుల వల్ల అనేక మంది మానవులు చనిపోయేవాళ్ళు. అంటే జనాభా అస్తవ్యస్తమై ఎప్పుడు ఏ రకంగా అంటూ వ్యాధులుగా అవి సోకుతాయో అవి గుర్తించకుండా వా గుర్తించకుండా వాటికి యాంటీబయోటిక్ లేకపోవడం వల్ల చనిపోయేవాళ్ళు. కానీ ఆ తర్వాత క్రమంలో ఈ వ్యాధులకు యాంటీబయోటిక్లను గుర్తించి ఆ వ్యాధులకు నిర్మూలకంగా యాంటీబయోటిక్ల ద్వారా మనకు ఆ వ్యాధులను పూర్తిగా నిర్మూలించగలిగి మనకు ఈ వ్యాధులు ఇప్పుడు మనకు సాధారణంగా ఎక్కడ కూడా కనిపిస్తలేవు. ఎక్కడైనా అరుదుగా కనిపిస్తే మనకు కుష్టు లాంటివి మనకు చెప్పుకోవచ్చు. అది కూడా మనకు నిరోధించబడినటువంటి వ్యాధిగానే చెప్పుకుంటాం. అంటే ఆ అలాంటి అతి భయానకమైనటువంటి వ్యాధులకు కూడా యాంటీబయోటిక్స్ మనకు రూపొందించారు. మనకు సాధారణంగా ఈ మధ్య కాలంలో చూస్తున్నాం ఏంది, ఒక వైరస్, ఇది Covid nineteen virus, corona virus, దానికి నిరోధకంగా మనకు యాంటీబయోటిక్స్ అనేటువంటి మనకు సాధారణంగా ఇప్పుడు ఇచ్చేటువంటి నివారణ చర్యలో భాగంగా మనకు యాంటీబాడీస్ పెరుగుతున్నాయి. అంటే వ్యాధి నిరోధక శక్తి పెరిగి పెంచేటువంటి వాటిని వేస్తున్నారు. కానీ ప్రత్యేకంగా ఆ వైరస్ నిరోధకమైనటువంటి దాన్ని గుర్తించలేకపోతారు. ఆ వైరస్ పూర్తిగా నిర్మూలించగలిగేటువంటి యాంటీబయోటిక్ని మనకు గుర్తించినప్పుడు మనకు ఆ వ్యాధిని పూర్తిగా నిర్మూలించగలమని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ పారిశ్రామిక ఉత్పత్తుల లోపల మనకు రసాయనాలు, ఎంజైమ్స్ ఏ రకంగా అనేటువంటిది నెక్స్ట్ క్లాస్ చూద్దాం.